Geetika Ramachandra పీఠానికి ప్రత్యేక అభినందనలు. ఇక్కడ ఎంతోమందికి వివాహాలు జరగకపోయినా వివాహాలు జరిగినాయి, ఎంతోమంది సంతానం లేకుండా సంతానం కలిగింది. అయితే ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే, చాలామందికి వివాహాలు ఆలస్యం అవుతాయి, కొందరికి వివాహాలే జరగవు. ఎందుకు జరగదు? వారు పుట్టినటువంటి లగ్న దోషం వల్ల కానీ, రాశి దోషం వలన కానీ, వాళ్ళు పెట్టుకున్న పేరు దోషం వలన కానీ, వాళ్ళ యొక్క ఉన్నటువంటి సప్తమ స్థాన దోషాల వలన కానీ, వాళ్ళకు ఉన్నటువంటి సప్తమ స్థాన దోషాల వల్ల కానీ వాళ్ళకి వివాహాలు జరగవు. అయితే ఈ వివాహాలు జరిగిన వారు ఎవరైతే ఉన్నారో మా గీతికా రామచంద్ర పీఠాన్ని సందర్శించి మమ్మల్ని సంప్రదించినట్లయితే ఇక్కడ వారికి వివాహాలు జరిగినటువంటి వారికి ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేపి జరిపిస్తాం. ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు జరిపించేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసినట్లయితే వివాహాలు కాని వారు ఎటువంటి పరిస్థితులు వివాహం జరుగుతుంది ఆలోచించాల్సిన పని లేదు. మా దగ్గరకు వచ్చినటువంటి చాలామందికి వివాహాలు జరిగినాయి. వాళ్ళల్లో ఈ మధ్యనే మన దసరాకి వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి కూడా ఇక్కడ మా దగ్గర గత గత దసరా టైంలో జరిగినప్పుడు వివాహాలు జరిగినాయి. మీరు ఈ యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా నేను చేసే మనం ఏంటంటే, మీకు ఎవరికైతే వివాహాలు జరగలేదో వారు మమ్మల్ని సంప్రదించినట్లయితే వాళ్ళ వివాహాలకి పరిష్కారానికి చక్కని పరిష్కారం చూపిస్తాం. వాళ్ళు వివాహాలు చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. తద్వారా సత్సంతానాన్ని పొందుతారు. Thank you.